హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్, మా ఊరు నూజివీడు. నా WhatsApp number nine three four seven two double seven six four one. మీ ఎవరి దగ్గరైనా సరే కాయిన్లు ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు ఒక్కో కాయిను నీట్గా ఫోటో తీసి పెట్టినట్లయితే మీకు ఆ కాయిన్ ఎంత రేటు ఉంటుందో నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుందండి. నేను చెప్పిన రేటుకి మీకు మీ దగ్గర ఉన్న కాయిన్లు అమ్మటం ఇష్టం ఉంటే మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లు మాకైతే అమ్మొచ్చండి, బలవంతం అయితే ఏమీ లేదు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ ఖాదీ విలేజ్ కాయిన్ అండి. ఇది ఐదు రూపాయల స్టీల్ కాయిన్ అండి. ఈ స్టీల్ కాయిన్ అనేది మనకి స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఐదు రూపాయల ఖాదీ విలేజ్ స్టీల్ కాయిన్ అనేది మనకి స్కేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. దానిపైన ఇలాంటి పిక్చర్ ఉంటుందండి. ఈ కాయిన్ కాపర్ నికెల్లో తయారైంది, ఇంకా స్టీల్ కాయిన్లో తయారైంది. ఇదే కాయిన్ మనకి యాభై రూపాయల కాయిన్ కూడా తయారవడం అయితే జరిగిందండి. ఈ మూడు కూడా ఖాదీ విలేజ్ కాయిన్లే. దీనిలో స్టీల్ కాయిన్ ధర పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఉంటుందండి కండిషన్ బట్టి. అదే కాయిన్ కండిషన్ బాగోకపోతే ఇంకా తక్కువ కూడా ఉంటుందండి. కాయిన్ డ్యామేజ్ అయినా పాడైనా దాని కండిషన్ బాగోకపోయినా దాని వాల్యూ అనేది చాలా వరకు పడిపోతుందండి. యుఎన్సి కాయిన్ రేటుకి కామన్ కాదు, నార్మల్ కండిషన్ యూజ్డ్ కాయిన్ కండిషన్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. యుఎన్సి కాయిన్ ఐదు వందలు ఉంటే యూజ్డ్ కాయిన్ యాభై నుంచి వంద రూపాయలే ఉంటుందండి. ఎందుకంటే యుఎన్సికి అంత వాల్యూ ఇస్తారండి, అంటే అంత ప్రిఫరెన్స్ ఇస్తారు. యుఎన్సి కాయిన్ అనేది ఎక్కువ రేటుకి కొనడానికైతే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి యుఎన్సి వాల్యూ అంత ఎక్కువ ఉంటుందండి. యూజ్డ్ కండిషన్లో ఉన్న కాయిను దాని వాల్యూ అనేది తగ్గిపోతుందండి. మీరు డైరెక్ట్గా కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినా చూడవచ్చండి. అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో యుఎన్సి కండిషన్ కాయిన్లు రేట్లు వేరే ఉంటాయి, నార్మల్ యూజ్డ్ కండిషన్ కాయిన్లు వేరే ఉంటాయండి. ఏ కాయిన్ పైన డెంట్లు, డెంట్లు అంటే గాయాలు, ఘాట్లు లాంటివి పడినప్పుడు అవైతే ఇంకా చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే అలాంటి కండిషన్లో ఉన్న కాయిన్లు కొనడానికైతే ఎవరు కూడా ఇష్టపడరండి. డెంట్లు ఉన్న కండిషన్లో బాగోపోయిన కాయిన్లు కొనడానికైతే ఎవరు కూడా ఇష్టపడరండి. మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు దాచుకునేటట్లయితే మంచిగా డెంట్లు కానీ గాయాలు కానీ అరిగిపోయిన కాయిన్లు కానీ నీట్గా ఉన్న కాయిన్లు అయితే మీరు దాచుకోవడం వల్ల మీకు వాటి వలన అయితే ఉపయోగం ఉంటుందండి. తర్వాత వాటిని మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు వాటి వలన ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పాడైపోయిన కాయిన్లు, డ్యామేజ్ కాయిన్లు, కాయిన్ పైన ఉన్న గుర్తులు అరిగిపోయిన కాయిన్లు లేదా లెటర్స్ అన్నీ అరిగిపోయిన కాయిన్లు, ఇలాంటి కాయిన్లు ఉంటే వాటి ధర అనేది చాలా వరకు అయితే తగ్గిపోతుందండి. ఈ ఖాదీ విలేజ్ కాయిన్లో కాపర్ నికెల్ కాయిన్ అనేది రేట్ ఎక్కువ ఉంటుందండి, స్టీల్ కాయిన్ అనేది రేటు తక్కువ ఉంటుంది. ఈ యాభై రూపాయల కాయిన్ కూడా రేటు తక్కువే ఉంటుందండి. అది కూడా అంత పెద్ద రేర్ కాయిన్ ఏం కాదు, స్కేర్ కాయిన్ కేటగిరీలో ఉంటాయి, వాటికి పెద్ద వాల్యూ ఉండదు. ఈ ఐదు రూపాయల ఖాదీ విలేజ్లో కాపర్ నికెల్ కాయిన్ మాత్రం విలువైందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఈ నెలలో అయితే హైదరాబాదులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. మీ ఎవరి దగ్గర అయినా సరే కాపర్ నికెల్ బొమ్మల కాయిన్లు కానీ, స్టీల్ బొమ్మల కాయిన్లు కానీ, కా పెద్ద నెహ్రూ బొమ్మలు కానీ, ఇందిరాగాంధీ బొమ్మలు కానీ, ఇలాంటి కాయిన్లు ఏవైనా సరే ఉన్నట్లయితే మీరు అవన్నీ కూడా అక్కడ హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చి సేల్ చేసుకోవచ్చండి. దయచేసి మాతా వైష్ణోదేవి కాయిన్లు ఉన్న వాళ్ళు రాకండి. Okay, thank you friends.